డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి gannavaram మండలం ganti pedapudi వద్ద నిర్మాణంలో ఉన్న బ్రిడ్జ్ పనులను gannavaram ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పరిశీలించారు. త్వరగా బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే లంక గ్రామాల ప్రజల కష్టాలు తీరుతాయని ఆయన అన్నారు. బ్రిడ్జి నిర్మాణానికి నిధులు విడుదలయ్యేలా ప్రభుత్వంతో మాట్లాడి సహకారం అందిస్తామని కాంట్రాక్టర్కు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఈ యొక్క వర్క్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రభుత్వం తరపు నుండి కాంట్రాక్టులకు రావాల్సినటువంటి బిల్స్ పెండింగ్లో ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అయినా కానీ ఈ ప్రాంతవాసిగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రభుత్వంతో మాట్లాడి త్వర త్వరగా ఈ బిల్స్ గ్రాంట్ అయ్యేటట్లు చేసి తప్పనిసరిగా అతి త్వరలోనే ఈ బ్రిడ్జి కంప్లీట్ అయ్యేటట్లు చేస్తానని ఈ ఈ విధంగా తెలియజేస్తాను. ఈ ఈ యొక్క వర్క్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రభుత్వం తరపు నుండి కాంట్రాక్టులకు రావాల్సినటువంటి బిల్స్ పెండింగ్లో ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అయినా కానీ ఈ ప్రాంతవాసిగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రభుత్వంతో మాట్లాడి త్వర త్వరగా ఈ బిల్స్ గ్రాంట్ అయ్యేటట్లు చేసి తప్పనిసరిగా అతి త్వరలోనే ఈ బ్రిడ్జి కంప్లీట్ అయ్యేటట్లు చేస్తానని ఈ ఈ విధంగా తెలియజేస్తాను.